ఎన్ని గొడవలు తగువులు వచ్చినా వీటిలాగా ఉండాలి మామ మొగుడు పిల్లలు అన్నాక. హలో మామ, అందరికి నమస్తే, నేను మీ Wild boy balu. పొద్దు పొద్దున్నే ఎక్కడికి వెళ్ళిపోతాం అనుకుంటున్నారా? మేము ఉండే ప్లేస్ లో కోతలు మొదలైతే చాలు మామ, కొర్రమీన్లు అనేవి చిటికలో దొరికిపోతాయి అనమాట మనకి. ఇంకెక్కడైనా బోధులు తగ్గిపోయి ఉంటే కొర్రమీన్లు కనిపిస్తేనే పొద్దు పొద్దున్నే ఇటైతే వచ్చేసామన్నమాట. ఇంక ఈ బోధుకి రాగానే ఎవరో ఉచ్చులేసారు మామ చేపలు పట్టడానికి. ఇంకా మేమైతే చూసామన్నమాట, ఆ ఉచ్చులు అక్కడే ఉన్నాయి. దగ్గరికి వెళ్ళగానే ఉచ్చులో ఏదో కదులుతున్నట్టు శబ్దం వచ్చిందనమాట. ఇంక మా వాడిని దిగి చూడమన్నాను ఏమైనా చేపలు పడ్డాయేమోనని. మా వాడేమో ఎవరిదో ఏమిటో తెలియకుండా మనం ఎలాగెళ్తామంటే నేను ఇంకా దగ్గరికి వెళ్ళిపోయాను అనమాట. మనం ఏమైనా తీసుకెళ్ళిపోతామంటారా జస్ట్ చూసి వదిలేయడమని. ఇంకా ఉచ్చులో చూస్తే ఒక తాబేలు అయితే కదులుతుంది అనమాట. మా వాడికి చెప్పాను ఇంకా పైకి లేపి ఇంకేమైనా ఉన్నాయో చూద్దామని. అలా పైకి లేపేసరి రెండు తాబేలు అయితే ఉన్నాయి మామ. అలాగే దాంతో పాటు ఒక కొరమైన పిల్ల అయితే ఉందన్నమాట. ఆ కొరమైన లోపలే వదిలేసి ఆ రెండు తాబేలు పిల్లలు బయటకు తీసారని చెప్పాను అనమాట మా వాడికి. ఇంకా మా వాడు లేట్ చేయకుండా లోపల చేయటే ఒక తాబేలుని అయితే తీయడం మొదలెట్టాడు. ఇప్పటి వరకు భయపడ్డాడు మామ, కానీ ఇప్పుడు ఏటో సడన్ గా చెయ్యి లోపల పెట్టి తీసేస్తున్నాడు అనమాట. అలా రెండో తాబేలు కూడా బయటకు అయితే తీసాడు అనమాట. ఇప్పుడు ఏం చేద్దామంటే వీటిని వదిలేద్దామని చెప్పాను. మా వాడైతే పెంచుకుందాం రా అన్నాడు. అలా ఏం వద్దు కానీ పక్కనే ఉన్న పెద్ద కాలువలో అయితే వదిలేద్దామని ఫిక్స్ అయ్యామన్నమాట. లోపల ఇంకో కొరమైన పిల్ల కూడా ఉంది మామ, కాకపోతే దాని తల మొత్తం దెబ్బలు ఉన్నాయన్నమాట. ఇంకా బాక్స్ ఎక్కడ నుండి తీసుకొచ్చామో అక్కడే జాగ్రత్తగా వెళ్ళి పెట్టామని చెప్పాను అనమాట మా వాడికి. మా వాడు పడతా లేస్తా మెల్లగా అయితే అక్కడికి వెళ్ళి పెట్టేశాడు అనమాట దాన్ని. ఇంకా బాక్స్ నుంచి తీసిన తాబేలు పట్టుకుని మేమైతే పెద్ద కాలువకి నడిచేసాము. ఇంకా మా వాడు వాటిని అలా పెట్టగానే అవి ఎలాగెళ్ళిపోయో మీరే చూడండి. వెళ్తారా వెళ్తుందిరా. S S S S S S S S. నీటి వెళ్ళిపోతుందా? సో రెండు అలా నడుచుకుంటూ నీటిలోకి వెళ్ళిపోయాయి అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి మామ.